హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం ఆలమూరు దగ్గర ఉన్న సంత మార్కెట్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ ఉన్న విలేజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో ఇక్కడ ఉన్న చేపల మార్కెట్ని అలాగే సంతలో ఏమి రకాలు వచ్చినాయి కూడా చూద్దాం. ఇక్కడ దూల సంత కూడా ఉంది, ఆ వీడియో కూడా రాబోతుంది. ఆ వీడియో కూడా చూస్తారని ఆశిస్తున్నా. పదండి, ఇక్కడ ముందుగా మనం మార్కెట్లోకి వెళ్ళే ముందు ఇక్కడ ఇత్తనాలుని బ్యాగులు అమ్ముతున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి వాటి రేట్లు కూడా తెలుసుకుందాం. వారం వారం వేస్తారన్నా?
ఆ వారం వారం వస్తాం.
ఎలా ఉంటుంది వారం? బాగానే ఉంటుందా?
వారం వారం బాగానే ఉంటుంది, మధ్యాహ్నం దాకా ఉంటుంది సార్.
ఏమన్నా ఇత్తనాలు?
రకాల కూరగాయ రకాలు అన్ని రకాలు ఉంటాయండి.
అన్ని రకాలు.
ఆకుకూర రకాలు, కాయగూర రకాలు అన్ని రకాలు ఉంటాయి.
స్టార్టింగ్ ఎంత రేట్ నుంచి ఉంటాయి?
మినిమం పది రూపాయల నుంచి కడతాం.
పది రూపాయల నుంచి హైయెస్ట్
ఇంకా ఇష్టం, ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు మినిమం ఎంత కావాలో అంత కడతాం.
హైయెస్ట్
స్టార్టింగ్ అయితే పది రూపాయల నుంచి కడతాం.
పది రూపాయలు. మీ నెంబర్ చెప్పనా?
నెంబర్ అండి రాజు, double nine five nine eight three eight four one three.
మీ పేరండి? నెంబర్ అండి? తాతయ్య గారు, చింతపండు ఎలా అమ్ముతున్నారు?
వందండి.
ఎలా అమ్ముతున్నారు కేజీ చింతపండు?
నెంబర్ వన్ కేజీ వంద, నెంబర్ టూ అయితే తొంభై ఎనభై.
కేజీ వంద.
బాగా పిక్కలు నల్లగా ఉంటాయండి. అది కొత్త కొత్తదండి ఇది.
ఎక్కడదండి? గోకవరం అండి. కొత్తదండి.
చూడండి రంగు చూడండి, అర్థమైపోద్ది కదా మీకు.
అదే
అమ్మా రాకుమారి ఎలాగ.
ఇందులో పెడితే యూట్యూబ్లో పడిపోతుంది పడిపోతుంది కదా. పులచేపలు పులచేప
ఏదన్నా ఒకటే కనబడుతుంది.
అయిపోయినాయండి.
అయిపోయింది. ఎంత కమ్మా అది?
ఎనిమిది వందలండి.
మూడో చెప్తాం ప్యాకెట్.
గడ్డి చేప
ఎంతన్నా గడిమోస ఎంత అమ్ముతున్నావు?
ఇదండి ఆరు వందలు.
ఆరు వందలా? వారం వారం వేస్తారన్నా?
డైలీ ఉంటుంది వారం నాలుగు కేజీలు
అన్నీ నాలుగు కేజీలు వస్తుందా? ఇదేంటి బొచ్చా?
పోయింది అయిపోయింది. అది బొచ్చండి కాలువది.
ఎంత?
ఇది మూడు వందలు,
ఇదవుతే వంద రెండు వందలు.
రెండు వందలు.
నేను నెంబర్ చెప్తాను.
Double nine eight nine seven four zero double six seven.
పేరండి?
Meher Meher.
ఎంత అమ్ముతున్నారండి చెరువు రైలు?
K G మూడు వందలు.
కేజీ మూడు వందలు.
రైలండి రైలు.
ఏంటి గోదావరి ఎంత
కట్టుబడిలేండి గోదావరి. బాగుంటాయండి, ఇప్పుడు తెచ్చింది
ఎంత ఎంత రేట్ ఎంత?
రెండు వందలండి. ఇలాగా వేసుకోండి, బాగుంటాయి.
రెండు వందలు. సేలవతలమ్మా అన్నీ అన్నీ సేలవతలేనా?
సెలవు
ఎలా అమ్ముతున్నారండి?
చేప నాలుగేసి వందలు, మూడేసి వందలు అండి.
కేజీ ఎంత అండి?
కేజీ రెండు యాభై అండి.
రెండు.
గోదావరి చేప నాలుగు వందలండి.
ఇవి ఎంత అండి రైలు?
రైలు రెండు వందలండి. కేజీ మూడు వందలండి.
కేజీ మూడు వందలు. ఆ వీడియో తీసి వెళ్ళిపోతాం అమ్మా. ఏంటమ్మా ఇవి?
ఇవన్నీ ఈ గుండు పాటలండి, కానగంటలండి, ఇవి చిదులండి.
చదువులా? ఎంత
నూట యాభై అండి. ఇవేమో కట్టుబాటులండి.
ఇవి? ఎంత
ఈ వంద అండి. ఈ చొప్పాల తెల్ల, ఇవేమో బొచ్చులండి, ఈ శీలవతులండి.
రేట్ చెప్పు. రేట్ రేట్ ఎంత ఎంత?
ఈ జత ఎట్టుకెళ్తారా? జత ఐదు వందలండి.
చేత ఇది ఒక సేల్ అవుతుంది
ఐదు వందలు. ఇది మూడు యాభై అండి.
మూడు యాభై. రైలు ఎంత వేస్తున్నావు?
రెండు రెండు యాభై అండి.
వారం వారం వేస్తావా లేదా డైలీ వేస్తారా?
డైలీ వేస్తామండి, డైలీ వేస్తాం.
ఏంటమ్మా ఇవి?
రెండు వందలు.
పేరు పేరు చెప్పు.
గుండు పాటలు అంటారండి.
రెండు బార్లు అండి. రెండు యాభై అండి.
రెండు వందలండి.
రెండు వందలు. రైలు అండి సముద్రం గోదావరి
గోదావరి కాదండి, చెరువు.
చెరువు అండి. ఇవి ఎంత వేస్తున్నారండి?
రెండు వందలండి.
ఏం కట్టబరు. ఇవి ఎంత వేస్తున్నారు?
యాభై.
యాభై. వచ్చింది
అలాగ ఐదు వందలండి.
యాభై.
ఇదైనా పట్టుకెళ్ళి నచ్చితేనే మాగలండి వంద వాట.
ఎలా వేస్తున్నారండి? మాత్రం ఎలా వేస్తున్నారు?
ఈ నూట యాభై అండి.
అవి ఎలా నాలుగునా? ఇవి ఏంటి?
మాగలండి అవి మాతలు గోదావరి అండి. ఇగో
డెబ్బై రూపాయలు
అవి మాగలు.
పట్టుకెళ్ళి అయ్యో అయ్యో యాభై రోజుల లక్ష ఒక యాభై ఇవ్వే.
ఉంటామండి. మార్చిస్తానండి.
బొచ్చులు ఎలా అమ్ముతున్నారండి?
ఏంటి ఇవ్వండి? ఈ జత ఐదు వందలండి.
యాభై.
ఈ జత మూడు వందలు, జత మూడు వందలు వేసుకోండి. ఏమి వేసుకో, నలభై చెప్తాను వాట. బాబా చిల్లర ఉందా? వందకి మరి అదే మరి మార్చి వస్తే వేసుకో వాట. ఏ వాట ఏమి ఓ పది పది రూపాయలు తగ్గించి ఇచ్చాను. బేగ వచ్చేవాళ్ళు.
డైలీ వేస్తారమ్మా?
డైలీ ఉంటామండి.
ఎంత అమ్ముతున్నారు తేనె?
ఏనా
ఎంత అమ్ముతున్నారు? ఆ బాటిల్ ఎంత?
ఏ మూడు వందలు నాలుగు వందలు అలాగ ఇస్తారండి.
బాగానే ఉంటుందా?
బాగుంటుందండి అడిగితేనండి ఏజెన్సీ.
నేను నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
ఏనే నెంబర్ అండి నైన్ త్రిబుల్ సిక్స్ అండి,
చెప్తాను నార్మల్గా చెప్తాను.
nine triple six five zero five eight zero seven అండి.
Zero seven.
వదిలేమన్నాను, నేను వండి తినేస్తాను. గొప్ప చెప్పేస్తున్నావు.
ఓ పీత వద్దయితే
ఏడు మాది ఇలానండి వచ్చుకుంటుంది. అయ్యాలు
దారా ఇచ్చా
అయ్యాలు అయ్యాలు అయ్యాలు
ఇంటి పెట్టా.
ఇంత ఉంది కదా అయ్యాలు అయ్యాలు అదేనా అమ్మా
ఓ పీత
నా దగ్గర నేను అయినా నా దగ్గర లేకుండా ఉత్తరే ఇచ్చేస్తాను ఎవరికన్నా కోరిక అయి చేసుకుంటే వెళ్ళని అయ్యాలని వెళ్ళు పీతలు చేయించుకుంటే చెక్కల బొమ్మలాట చేయించావా? అయ్యాలు అయ్యాలు ఆరేస్తాను.
ఆరేసి మాకు ఐదు అదే రెండు వందలకే ఓ పీత
నా దగ్గర నా దగ్గర పీతలే నేను కూడా వెయ్యినా ఏమైనా దగ్గర నన్ను అంత నాటకం చూపించావు. అది మరి నేను అయినా నా దగ్గర లేవు కూడా.
చేత చేత పడిపోతుంది.
మరి రెండు వందలు బేరం ఆడుకుంటే మళ్ళా కూర్చో అన్నాడు. నేను అయినా నేను నన్ను ఉత్తర పెట్టాను.
అయ్యి
లేవు ఎక్కడయ్యి
గుడ్డ బెత్తలండి అయ్యి.
గుడ్డే కడతాం అయ్యి వేసుకెళ్ళిపోతాం.
వంద రూపాయలు పీతలు
వద్దు వద్దు పని అమ్మా, వద్దు తమ్ముడా, రెండు వందలకి వేసినట్టుకో.
కడుపు
వద్దు పీతలు ఇలాగే వెళ్ళు అలాగే బాబా.
పీత.
మా దగ్గర నీకు కూడా వెళ్ళు వెళ్ళు. మరి పీత ఇరవై రెండు వందలు తక్కువ, ఇరవై తక్కువ మూడు వందలు కూడా చేయలేదు. ఉండు, చిన్నవి లేవో మేనేం చేయనా అతనికి వంద రూపాయలు.
అన్న వారం వారం వేస్తావా శనక్కాయలు? ఎలాగ వేస్తారు?
ఎక్కడికి వెళ్తుంది? పైకి వెళ్ళిపోద్దా?
యూట్యూబ్లోకి వెళ్తుంది అన్న, యూట్యూబ్ ఛానల్ వస్తుంది.
టీవీకి
ఏం ఛానల్ అన్న ఇవి?
ఏడు సంవత్సరాలు ఏపీ ఉడకబెట్టాను.
ఏమియా ఇసుక వేసినాయి. ఎలా ఇస్తున్నారు? ఎలా అమ్ముతున్నారు?
అలా పది ఇరవై
అదే కుప్ప ఇదంతా
కుప్పలాగా కుప్ప ముప్పై
ముప్పై రూపాయలు. ఇది వారం వారం ఎక్కడైనా ఇదే ఊరా మీది?
పది ఊర్లో అమ్ముతాను.
అదే ఊరు.
మొత్తం ప్రతి ఏరియా కూడా అమ్ముతాను.
ఇంకా ఉంటాయా లోడు మీ దగ్గర? మీ పేరేంటన్నా?
Chiranjeevi అండి. Chiranjeevi. Chiranjeevi
చిరంజీవా. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
nine six seven six double three double six three six
ఇంకెక్కడ చెప్పాను ఒకసారి.
nine six seven six double three double six three six.
వారం వారం వేస్తారా? Daily daily Daily.
Daily.
మంగళవారం స్పెషల్ అండి.
ఎంత ఎంత చెప్పారు ఇది?
మూడు వేలు చెప్పు.
మూడు వేలు.
గోదావరి చేప.
ఎంత వస్తుంది వెయిట్?
రేటు ఒక ఐదు కేజీలు.
ఐదు వేలు.
ఐదు కేజీలు.
ఏంటికి
ఇది గడ్డి చేప, ఇది ఎర్రమీను.
ఇది ఎంత? ఇది ఎంత?
ఇది ఆరు వందలు చెప్తానండి, ఐదు వందలకి నాలుగు వందలకి వేస్తాను. ఇది కూడా అంతే.
ఐదు వందలకి వేస్తాం. ఇదండి ఇది ఎంత?
అదండి
ఇది ఎన్ని కేజీలు వస్తుందండి?
రెండు కేజీలు, రెండు కేజీలు మూడు వందలు అలా వస్తుంది.
రెండు కేజీలు, మూడు కేజీలు దాకా వస్తుంది.
మూడు కేజీలు రాదు.
రెండు కేజీలున్నర వస్తుంది. సరే, కోడలు ఎత్తున్నాను అది.
లేదని ఇంకా పోలే కదా వేస్తాను.
సరే
వాటర్ షాప్ మీకు ఏంటో తెస్తానండి. పేరు రామకృష్ణ. ఫోన్ నెంబర్ చెప్పాను. ఫోన్ నెంబర్ చెప్పరా?
చెప్పన్నా చెప్పండి, ఏం తెస్తారు చెప్పండి ఒకసారి.
నెంబర్ చెప్పండి సరిపోతుంది.
ఆడే కరెక్ట్ అండి.
ఏం చె ఆయన ఆల్రెడీ చెప్పేశారు, నెంబర్ చెప్పేశారు, అన్నీ చెప్పేశారు.
ఆయనే తెస్తాడు చేపలు పెద్దవి.
ఏం చేపలు తెస్తారు చెప్పండి.
నేను పెద్ద పెద్ద పండుగప్పలు, శిలావతులు నూట తెస్తాను. ఏది తెచ్చినండి.
ఎక్కడికైనా పార్సల్ పంప పంపుతారా?
పార్సల్ ఎవరికి పంపరు, ఎక్కడ అమ్మేస్తారు.
ఎక్కడ అమ్మేస్తారా? కొన్ని నెంబర్ చెప్పండి నాకు, మీరు దగ్గరలో ఉన్నారు ఎవరైనా పంపుతారు.
నెంబర్ అంత ఐడియా ఉండదు. నీ నెంబర్ నాకేం తెలుస్తుంది?
సరే అన్న, పర్లేదు.
ఇక్కడికే తెస్తాడండి.
సరే అన్న, ఉంటాయి యూట్యూబ్లో.
పెద్ద చేపలు అంటే ఎక్కడ వస్తాయి?
యాభై నలభై వేసుకో,
ఏంటన్నా కట్ చేపలు అయ్యి? కట్ చేపలే
నలభై వేసుకో. ఎంత కావాలా? ఏదైనా ఉంటారు. ఎక్కడైనా యాభై రూపాయలా?
ఏ వద్దన్నా, వీడియో తీసుకోవడానికి వచ్చాం. అది పైన కంప్లైంట్ చేస్తాం అంతేనా? వారం వారం వేస్తామమ్మా, డైలీ వేస్తావా?
వారు వారు వస్తాం డైలీ.
వారం వారం వేస్తావా? రైలు ఎలా వేస్తున్నావు కేజీ?
ఏమో కేజీ వెయ్యి రూపాయలు ఎన్ని
కేజీ వెయ్యి. వీడియోలో పెడతామమ్మా యూట్యూబ్లోనే, ఛానల్లో వస్తుంది, చెప్తాం అంతే. అయ్యి అవుతే వరుసలు, అయ్యే వరుసలా ఏంటి
వరుస కేజీ నాలుగు వందలు, వరుస కేజీ నాలుగు వందలు, అయితే ఎనిమిది వందలు.
అవి అవుతే కేజీ నాలుగు వందలు, ఇవి అవుతే ఎనిమిది వందలు. ఈ కట్ చేపలే
అక్కడ సార్ వేసి తర్వాత ఏడు వందలు
ఏది
మూడు వందలు
ఈ మూడు వందల యాభై. సొంత అనేది ఎంత?
చెంపులు. అదే నాలుగు వందలు.
డైలీ వేస్తారు మామగారు? డైలీ వేస్తారండి? వారానికి ఒకసారి.
మంగళవారం ఒక్కరోజే.
మంగళవారం ఒకరోజు. ఎలా అమ్ముతున్నావన్నా? పారం ఎంత, బాయిలర్ ఎంత?
రెండు వందలండి
ఇది పారమా?
ఫారం రెండు వందలే, బాయిలర్ రెండు
పారం బాయిలర్ రెండు ఒకే రేటు అమ్మేస్తున్నారా?
వందలు.
లైవ్ అవుతే
లైవ్ అయితే నూట నలభై.
నూట నలభై రూపాయలు. ఎవరికన్నా ఆర్డర్లో పంపుతారా? ఆర్డర్ కావాలంటే నెంబర్ చెప్పండి.
Nine nine three four double six double five six five one.
మీ పేరు?
Shiva.
Finally ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.